ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఏంటంటే ఇటుక బట్టీలు. అంటే ఇటుక రాయి కాల్చిన తర్వాత ఇది చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇదే ఇటుక రాయి పచ్చిగా అంటే తయారు చేసేటప్పుడు ఎలా ఉండిద్దో ఇటు చూడండి. ఇప్పుడు ఇవన్నీ ఇటుక బట్టీలు అనమాట. ఇదిగోండి, ఇది పచ్చి ఇటుక రాయి అనమాట. అంటే ఇటుక రాయి తయారు చేసేటప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇదే ఇటుక రాయి పాదులు వేస్తారు. పాదులు అంటే అదిగోండి చూడండి ఎగ్జాక్ట్గా అది ఇది అంటే అది మట్టి అంతా వేసి ఆ మట్టిని ట్రాక్టర్తో తొక్కించి ఇటుక రాయి తయారు చేస్తారనమాట. ఈ ఇటుకలకు సంబంధించి పూర్తిగా ఫుల్ వీడియో నేను ఒకటి చేస్తాను. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఎలా తయారు చేస్తారు ఏంటి అన్నది నేను మీకు అవగాహన ఇస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దయచేసి ఇవి పూర్తి వీడియో మిస్ అవ్వకండి. ఇటుక రాయిలు ఎలా తయారు చేస్తారు ఏంటి అన్నది పల్లెటూరులో మీకు చూపిస్తాను. అంటే సిటీ వరకు వెళ్తాయండి రాళ్ళు ఇక్కడి నుంచే. సో కాకపోతే ఇవి ఎలా తయారవుతాయి, ఎలా.